ॐ श्री महासरस्वती మాతయే నమః.
మొదటి బహుమతి 25,116 అందజేసిన వారు ఎంఎస్ కుల్లాయప్ప గారు, వైఫ్ ఆఫ్ ఎంఎస్ కుల్లాయమ్మ గారు, వారి కుమారుడు ఎంఎస్ రాజు గారు, మడకశిర నియోజకవర్గ శాసనసభ్యులు మరియు తిరుమల తిరుపతి దేవస్థాన బోర్డు మెంబర్ వారు మొదటి బహుమతిగా 25,116 అందజేశారు. వారికి ఒకసారి గట్టిగా ఘనమైనటువంటి చప్పట్లు. రెండో బహుమతి 20,116 సోంపల్లి చిన్నప్పయ్య గారు, వారి ధర్మపత్ని రమణమ్మ గారు, వారి కుమారుడు సాయినాథ్ రెడ్డి గారు సర్పంచ్ గారు రెండో బహుమతిగా 20,116 అందజేశారు. వారికి కూడా ఒకసారి గట్టిగా చప్పట్లతో ఘనమైనటువంటి ధన్యవాదాలు. మూడో బహుమతి 18,116 మద్దలపల్లి వెంకటనారాయణ గారు, మద్దలపల్లి నరసింహులు గారు, అరటికాయల వ్యాపారస్తులు ఇద్దరు కూడా 18,116 అందజేశారు. నాలుగో బహుమతి 16,116 కీర్తిశేషులు వేలూరి హరీష్ గారు, వారి జ్ఞాపకార్థం తల్లిదండ్రులు వేలూరి పద్మావతి గారు, వేలూరి నాగేంద్ర గారు ఇద్దరు కూడా దంపతులు 16,116 అందజేశారు. వారికి కూడా ఒకసారి ఘనమైనటువంటి చప్పట్లు. ఐదో బహుమతి 14,116 అందజేసిన వారు కీర్తిశేషులు గజ్జిగొల్ల చిన్ననారాయణ గారు, వారి ధర్మపత్ని జ్ఞాపకార్థం కీర్తిశేషులు గజ్జిగొల్ల అశ్వత్థమ్మ గారు, వారి జ్ఞాపకార్థం 14,116 ఐదో బహుమతి అందజేశారు. ఆరో బహుమతి వారి కుమారుడు గజ్జిగొల్ల రామచంద్ర గారు హెడ్ మాస్టర్. ఆరో బహుమతి 12,116 కీర్తిశేషులు పేగోళ్ళ చిన్ని అద్దెన్న గారు, వైఫ్ ఆఫ్ పేగోళ్ళ అసిత్తమ్మ గారు, వారి కుమారుడు పేగోళ్ళ రామాంజనేయులు గారు 12,116. ఏడో బహుమతి 10,116. ఏడో బహుమతి 10,116 కీర్తిశేషులు కొట్టం రమేష్ గారు, వారి జ్ఞాపకార్థం కొట్టం రామలక్ష్మ గారు, కొట్టం శ్రీరాములు గారు. ఎనిమిదో బహుమతి 9,116 కీర్తిశేషులు కోరె పెద్ద లక్ష్మయ్య గారు, ధర్మపత్ని కీర్తిశేషులు కోరె నారాయణమ్మ గారు, వారి జ్ఞాపకార్థం వారి కుమారుడు కోరె వెంకటనారాయణ గారు 9,116. తొమ్మిదో బహుమతి 8,116 వేలూరి సూర్యనారాయణ గారు, ధర్మపత్ని వేలూరి రామయ్య గారు, శాంతమ్మ గారు, వారి కుమారుడు వేలూరి అంజీ గారు. పదో బహుమతి 7,116 కీర్తిశేషులు అరిసె చిన్న బాలన్న గారు, వారి ధర్మపత్ని బాలనాగమ్మ గారు, వారి కుమారులు అరిసె పెద్ద నల్లయ్య గారు, చిన్న నల్లయ్య గారు, ఆదినారాయణ గారు, వరదరాజులు గారు. 11వ బహుమతి 6,116 కీర్తిశేషులు వేలూరి పెద్ద కృష్ణయ్య గారి జ్ఞాపకార్థం వారి ధర్మపత్ని వేలూరి వెంకటనారాయణమ్మ గారు, వెంకటనారాయణ గారు, వారి కుమారులు వేలూరి బాలయ్య గారు. 12వ బహుమతి 5116 కీర్తిశేషులు జూలా కాల్వ బయన్న గారి జ్ఞాపకార్థం వారి ధర్మపత్ని కీర్తిశేషులు లక్ష్మమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు జూలా కాల్వ తిరుపతయ్య గారు. 13వ బహుమతి 4116 కీర్తిశేషులు వన్నక్క గారి నారాయణ గారు జ్ఞాపకార్థం వారి ధర్మపత్ని ఓబులమ్మ గారు, వారి కుమారులు ఆదినారాయణ గారు, రామాంజనేయులు గారు, ఆనంద్ గారు. 14వ బహుమతి 3516 చంద్రాంపల్లి వెంకటనారాయణ గారు, వారి ధర్మపత్ని కీర్తిశేషులు రామసుబ్బమ్మ గారి జ్ఞాపకార్థం ఎన్ చౌదరి, ఎన్ చలపతి గారు. 15వ బహుమతి 3116 వడ్ల సుబ్రహ్మణ్యం గారు, వారి ధర్మపత్ని రత్నమ్మ గారు, వారి కుమారులు ఆదినారాయణ ఆచార్య గారు, బ్రహ్మానంద ఆచార్య గారు, భద్రయ్య ఆచార్య గారు ముగ్గురు కూడా 3116. 16వ బహుమతి 2516 కీర్తిశేషులు కత్తి పెద్దరంగప్ప గారు జ్ఞాపకార్థం వారి ధర్మపత్ని కీర్తిశేషులు బాలనాగమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు కత్తి రామాంజనేయులు గారు 2516. 17వ బహుమతి 2116 చిలకన్న గారి బాలపెద్దన్న గారు ధర్మపత్ని కీర్తిశేషులు బాలకుల్లాయమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు జి సతీష్ గారు. 18వ బహుమతి 1516 పెద్ద బాలయ్య గారి నాగరాజు గారు, ధర్మపత్ని నాగమ్మ గారు, వారి కుమారుడు పిబి రామాంజనేయులు గారు. 19వ బహుమతి 1116 పేగోళ్ళ రమణ గారు. ఈ రోజు యొక్క కార్యక్రమానికి మొత్తం 19 బహుమతులు ఏర్పాటు చేసినటువంటి దాతలందరికీ కూడా శ్రీరామ భజన బృందం వారి తరపున, న్యాయ నిర్ణేతల తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఉత్తమ బహుమతుల దాత కీర్తిశేషులు వేలూరి నారమ్మ గారి రాముడు గారు, సుబ్బలక్ష్మ గారు, వారి కుమారుడు వేలూరి ఆది నరసింహులు గారు. ఉత్తమ హార్మోనిస్ట్ 1116, ఉత్తమ తబలిస్ట్ 1116, ఉత్తమ గాయకుడు 1116, ఉత్తమ గాయని, ఉత్తమ కోరస్, ఉత్తమ బహుమతులందరూ కూడా అన్ని కూడా అందజేశారు. వారికి ఒకసారి ఘనమైనటువంటి చప్పట్లతో ధన్యవాదాలు. అలాగే న్యాయ నిర్ణేతలకు 25,000 రూపాయలు ఆర్థిక సౌజన్యాన్ని అందజేసినటువంటి మడకశిర నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు ఎంఎస్ రాజు గారు, అలాగే తిరుమల తిరుపతి దేవస్థాన బోర్డు మెంబర్, స్టేజీ దాతలు కీర్తిశేషులు వేలూరి చిన్నరాగన్న గారు, ధర్మపత్ని సరోజమ్మ గారు, వారి కుమారులు వేలూరి రాఘవనాయుడు గారు, వేలూరి నారాయణప్ప గారు 12,000 రూపాయలు. శాలువాలు మరియు పూలహారాల దాత కీర్తిశేషులు మేకల మాబు గారు ధర్మపత్ని హజరత్ బి గారు వారి కుమారుడు సత్తార్ గారు 10,000 రూపాయలు. అలాగే యూట్యూబ్ ఛానల్ బాయనేని రామచంద్రయ్య కుమారుడు వినయ్ గారు 5,000 రూపాయలు. సంజీవపురం ఓబులేష్ గారు 5,000 రూపాయలు. మీసాల మునెప్ప గారి కుమారుడు ఆదెప్ప గారు 5,000 రూపాయలు. మైక్ సెట్ ఏర్పాటు చేసినటువంటి దాతలు సోంపల్లి రామయ్య గారు, కీర్తిశేషులు సాలమ్మ గారు వారి కుమారులు సోంపల్లి నాగప్రసాద్ గారు 10,116. కీర్తిశేషులు వేలూరి రామయ్య గారి ఆదాయ గారు జ్ఞాపకార్థం వారి ధర్మపత్ని లక్ష్మమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు రామయ్య గారి వెంకటకృష్ణయ్య గారు 5,000 రూపాయలు. ఈ రోజు ఈ యొక్క భజన పోటీకి మైక్ సెట్ కావచ్చు, న్యాయ నిర్ణేతలు కావచ్చు, భోజన కార్యక్రమాలు కావచ్చు, వేదిక కావచ్చు, ఏదైనా కానీ ప్రతి ఒక్క రూపాయి విరాళాల రూపంలో బహుమతి ఇచ్చి ఈ యొక్క బహుమతులలో భాగస్వాములైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క వెంకటాంపల్లి గ్రామ దేవత అయినటువంటి పెద్దమ్మ తల్లి కరుణా కటాక్షాలు వారికి వారి కుటుంబ సభ్యులకు ఎల్లవేళలా ఉండాలని కూడా సభామూలకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.